నమస్కారం. బహాదూర్ అయిపోయింది.
రైట్, ఇక్కడ చూడండి ఒకసారి. జరగండి.
Thank you thank you very much.
మనము అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటాం. అనేక రకాల పోటీలు కూడా విద్యార్థులకు నిర్వహిస్తాం. దీనిలో భాగంగా ఇవాళ అందరూ మన ఊరి యొక్క ప్రముఖులు, సారు, మేడమ్స్ అందరూ వచ్చి ఈ విధంగా మనము బాగా జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత మా పిల్లలను కంట్రోల్ చేద్దామంటే మాకు మెయిన్ సమస్య కాంపౌండ్ వాళ్ళు ఉండే, అది అసలు ఎట్లా తీరుతుంది? ఎందుకంటే పక్కకే చెరువు ఉంది. మేము పిల్లల్ని ఎంత కంట్రోల్ చేద్దామన్నా కానీ చేయలేకపోతున్నాం. మాకు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వలన మా పాఠశాల ఇంకా చాలా క్రమశిక్షణగా ఇంకా ముందుకు పోతుందని మా పిల్లలకు మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ విధంగా మంజూరు చేసినందుకు సార్ గారికి మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో ఈరోజు గ్రామాలలో జరిగిన అభివృద్ధి, ఇంకా చేయబోయే వాటిలలో కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నాం. జగిత్యాల నియోజకవర్గంలో మా డిఈ గారు, ఎంపీడీఓలు, ఎంపీఓస్, ఎంఈఓలు, మిగతా తహసీల్దార్లు అందరూ కూడా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా దీనిపైన దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రోజు పత్రికలు చూస్తూ ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటా ఉంటారు. ఈరోజు సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో జగిత్యాల నియోజకవర్గాన్ని విషయానికి వస్తే దాదాపు వంద కోట్ల పైన ఇక్కడ గ్రామీణ వ్యవస్థకు పంచాయతీరాజ్ రోడ్ల నుంచి డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంట్లో మంజూరే కాదు మంజూరే కాదు దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు డబ్బులు కూడా వచ్చేసాయి.
ఉదాహరణకు రాయికల్లో సీసీ రోడ్లు డ్రైన్లు వేస్తే మొన్న రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు వచ్చినాయి. అదేవిధంగా కొన్ని ఇండ్ల పథకం వాటి వచ్చినాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన లక్ష్మీపూర్ నుంచి మా జాన్ గారు ఉన్నారు ఇక్కడ, లక్ష్మీపూర్ నుంచి కల్లెడబోయే రోడ్డుకు ఆ నిధులన్నీ వచ్చినాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై కోట్ల వరకు నిధులు వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇరవై రెండు కోట్లు సిఆర్ఆర్ రోడ్స్కు టెండర్స్ నడుస్తూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సిఆర్ రోడ్స్ అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్, గ్రామీణ రోడ్స్ మన నియోజకవర్గాల్లో. దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు ఈనాడు సమ సమాజ స్థాపన అన్నట్టు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నారో, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, డాక్టర్ రాయ్ గారి సలహా మేరకు మనకొక రాజ్యాంగం ఉండాలని చెప్పి అనుకోవడం, ఆ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలలు వివిధ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని చదివి, అది పక్కనే ఉన్న కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, జర్మనీ కావచ్చు, రష్యా రాజ్యాంగాలను చదివి వాటిలోని సారాంశాన్ని తీసుకొని వాటిలోని మంచిని అని తీసుకొని మన దేశ సమగ్రతకు ఉపయోగపడే విధంగా మన దేశాల్లో ఉన్న వివిధ జాతులు, వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాల్లో ఎంత సమతుల్యం లేకపోయినా కానీ వాటన్నింటినీ కూడా ఒక్క తాటి మీద నడిపే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈరోజు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు దాన్ని ఆమోదించుకొని ఇంతకుముందు చెల్ల చెప్పినట్టు యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనం పూర్తిగా ఆ కాన్స్టిట్యూషన్ను అమల్లోకి తెచ్చుకున్నాం. దీనిలోని ముప్పై మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ కావచ్చు, కొన్ని చాప్టర్స్, షెడ్యూల్స్ ఇవన్నీ ఉంటే మళ్ళీ కాలానుగుణంగా ఎట్లయితే మనం ఇల్లు కట్టుకుంటే మార్పులు చేసుకుంటామో, వ్యవసాయంలో మార్పులు తెచ్చుకుంటామో, కుటుంబంలో మార్పులు ఉంటాయో, మరి దేశంలో కూడా పరిస్థితులకు అనుగుణంగా నూట ఆరు సార్లు మనం అమెండ్మెంట్ చేసుకున్నాం. కానీ మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ మాత్రం అదే విధంగా ఉంచి వాటికి ఈ రకంగా ఉంచవచ్చు. మరి ఈరోజు అంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన బా మన బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు పూల మాల వేసి నివాళులు అర్పించినాం. దాంతో పాటుగా జగిత్యాల నియోజకవర్గం నాకు తెలుసు, మరి జిల్లా అంతా తిరిగి అధికారులు ఉన్నారు నాకు తెలియదు, కానీ దళితులకే ప్రత్యేకంగా ఒక గ్రామ పంచాయతీని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండల్ నరసింహులపల్లిలో ఇందిరానగర్ ఏర్పాటు చేసిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
పంచాయతీ దళితులకు అక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఇక మంచిది పో అనకుండా ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన దినోత్సవం నాడు అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా భూమి పూజ చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలుస్తాం. ఇరవై లక్షలు మంజూరు చేసాం. అంటే ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి కోసం వివిధ పథకాల ద్వారా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిధులు తీసుకొస్తా ఉన్నాం. మా హెల్త్ డిపార్ట్మెంటు మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుంటూ చెప్తా ఉన్నారు, ఈ ఉమ్మడి జిల్లాలో అత్యధిక పల్లె దవాఖానాలు ఎక్కడ వచ్చినాయా అంటే మన జగిత్యాల నియోజకవర్గం అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం. ఈ రకంగా మనం క్రిటికల్ కేర్ యూనిట్ అంటారు, హాస్పిటల్ కావాలి మనకు, యాక్సిడెంట్స్ అవుతాయి, రాష్ట్రంకి ఎనిమిది వస్తే అది జగిత్యాల తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడు కొత్తగా మాతా శిశు ముందట మా శంకరన్న కట్టుకున్న వేసుకున్న అంగి లెక్క లైట్ గులాబీ రంగుతో వచ్చిన బిల్డింగ్ పదహారు కోట్లతోటి క్రిటికల్ కేర్ యూనిట్ యాక్సిడెంట్ కానీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఎంతో ఉపయోగపడుతుంది, అట్లాంటి ఆసుపత్రి తెచ్చుకున్నాం. ఈ రకంగా మనం జగిత్యాల పట్టణానికి సరిపడిన ఇల్లు తెచ్చుకున్నాం. కానీ గ్రామాలలో అవసరం ఉన్నది, పోయినసారి చేయలేకపోయినాం. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లలో సింహభాగం మన గ్రామాలకే ఉంటుంది, అత్యధిక ఇండ్లు మన గ్రామాలకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎన్నో పనులు చేసింది. అప్పుడు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసాం. మరి పనులు జరగాలంటే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తే మనకు ఎక్కువగా చేసుకోవచ్చనే ఆలోచనతోటి చేయడమే కాదు, ఇవాళ సాధించినాం. జగిత్యాల నియోజకవర్గానికి ఇవే కాకుండా అదనంగా కూడా నేను రోడ్లు కావాలని అడిగినా దాదాపు తొంభై కోట్ల వరకు అడిగినాం, తప్పకుండా ఇస్తామని చెప్పారు, అది సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద వివిధ గ్రామాలకు కూడా రోడ్ల మంజూరు కోసం అడిగినాం. ఎస్టీ సబ్ ప్లాన్ కింద స్కూళ్లకు, సంఘాలకు, దాంతో పాటుగా రోడ్లకు కూడా ఐదు కోట్ల వరకు కూడా నిధులు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. వారికి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన మోతే గ్రామంలో ఒకవైపు చిన్నారుల కోసం పన్నెండు లక్షలతోటి అంగన్వాడీ భవనానికి భూమి పూజ చేసుకున్నాం. ఇప్పుడు మనం చాలామంది అమ్మాయిలు ఉన్నారు, టీచర్స్, లేడీ టీచర్స్ ఉన్నారు. మహిళల కోసం నాలుగు లక్షలతోటి టాయిలెట్స్, బాత్రూమ్లు కూడా భూమి పూజ చేసుకున్నాం. ఇప్పుడే ఒడ్ర కాలనీలో కూడా చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ అల్లీపూర్లో స్కూల్లో బాత్రూమ్లు, రంగపేటలో, తర్వాత సరంగాపూర్లో, మరి చివరగా ఇంతకుముందు చెప్పిన నర్సీలపల్లెలో అక్కడ గ్రామ పంచాయతీ చేసుకోబోతున్నాం. ఈ రకంగా ప్రజాపాలన సందర్భంలో ఈరోజు పంచాయతీరాజ్ అధికారులు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. మరి దీంతో పాటు మరి ముగించే ముందు మా సోదరి హెడ్మిస్ట్రెస్ గారు మిగతా టీచర్స్ అడిగినారు కాంపౌండ్ కావాలని, తప్పకుండా కాంపౌండ్ వాళ్ళు చేస్తాం. మరి కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కాంపౌండ్ వాళ్ళు ఎందుకు అడిగినారు? పిల్లగాళ్ళు అటు ఇటు తిరుగుతుర్రు, ఆడుతుర్రు, కొద్దిగా ఏదో చెప్తున్నారు చెరువు అట్లా కూడా పోవచ్చు. కానీ మరి నేను ఈరోజు ఇక్కడ ఉన్న పెద్దలు అంటా ఉన్నా, మనం పిల్లగాళ్ళను సరైన దిశలో టీచర్స్ స్కూల్ వరకు వేస్తారు. ఇక్కడ వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే టీచర్లు, సంస్కారం నేర్పుతారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళను అదే విధంగా ఉంచాలంటే ముందుగా మనం కరెక్ట్ ఉండాలి. ఈరోజు పిల్లలు సిగరెట్లు, గంజాయికి అలవాటు పడుతున్నారు. దానికి చాలా దూరం ఉండాలి. టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు. అంతకంటే ద చెడు అలవాటు ఇంకోటి లేదు. మనం మొత్తం మెదడు, తలకాయ, శరీరం అన్నీ కూడా ఖరాబ్ అవుతాయి. ఎవరన్నా గంజాయి కానీ సిగరెట్ తాగినట్టు తెలిస్తే తోటి పిల్లలు మెల్లగా చెవులు వచ్చి టీచర్లకు చెప్పరు, మీ పేరు చెప్పరు. బయట కూడా గ్రామంలో గంజాయి విక్రయించే వాళ్ళు కానీ తాగే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పోలీసుకి చెప్పండి. నాకు అప్పుడప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులు సార్ ఏదో తెలియ తెలుసో తెలియకనో చేసిండు ఇడిపింది అంటారు. నేనైతే ఇడిపిస్తలేను. నేనైతే ముందే చెప్తున్నా, నాకు ఆ ఫోన్లు చేయకు. ఈ గంజాయి గుడుంబ కథ నాకు పెట్టకు. గంజాయి గుడుంబకు మనం బాగా దూరం. అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం చాలా దూరం ఉంచాలి. నేను ఇవాళ ప్రజాప్రతినిధి నేను చెప్తలేను. నరసింహారెడ్డి సారు చాలా వృద్ధులయ్యారు. వారు సరస్వతి శిశు మందిర్ అదేవిధంగా బీఈడి కాలేజ్ నడుపుతున్న సందర్భంలో రోటరీ కళాశాల, రోటరీ క్లబ్ నుంచి నేను, వారు, మంచాల కృష్ణ, TV సూర్య మేమందరం రాజారాం వడ్డీలకు పోయినాం. పోయి వట్టిగా పోయి ముచ్చట చెప్తే తింటారా, ఏదో ఒకటి ఇవ్వాలి. రాయి కొడితే కళ్ళకు దెబ్బలు తగులుతుండే, ఇప్పుడు కొడతలేరు కానీ అప్పుడు కొడదురు. నేను కళ్ళ డాక్టర్ నాయ. ఇప్పుడు ఆ మేడం పెట్టుకున్నట్టు కాసంటి దెబ్బలు తగలకుండా అద్దాలు ఇచ్చిన అందరికి. అద్దాలు ఇచ్చినాక ఇక మెల్లగా ముచ్చట మొదలుపెట్టిండు నరసింహారెడ్డి సార్. అప్పుడు గుడుంబ బాగా తాగుదురు అక్కడ. రే గుడుంబ తాగితే మంచిది కాదు అది ఇది అని చెప్పి ఓ గ్లాసులా తత పోసిండు. ఇప్పుడు ఇందులో ఏమవుతుంది, కొందరు ఏమంటారు, అరే గుడుంబ తాగితే ఏమవుతుంది అంటే, సార్ చూడురిగో ఈ గుడుంబలో ఇలా పురుగు అయితే చచ్చిపోయింది, గుడుంబ తాగితే గట్లనే మా కడుపులో పురుగు కూసుంటే పోతుంది, అది పురుగు కూసుంటే పోడు కాదు పాలమే పోతుంది.
కాబట్టి గుడుంబ అనేది అంత చెడుది. అదేవిధంగా గంజాయి కూడా ఒక తీవ్రమైన మత్తు పదార్థం. కొన్ని దేశాలలో రెగ్యులర్గా చేస్తున్నారు, కానీ అది మంచిది కాదు. వీటిని ప్రత్యేకంగా దూరం ఉంచాలి. విద్యార్థులకు చదివే కాదు, సంస్కారం కూడా ముఖ్యం. మనకు మన సంస్కారం, మన సంస్కృతి, మన ధర్మం గురించి బయటోడు చెప్పాడు. మన సంస్కారం మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి, మన ధర్మం గురించి మనమే చెప్పుకోవాలి, మన దేశ రక్షణ గురించి, మన జాతీయత గురించి మనమే చెప్పాలి. ఎవడో విదేశీయుడు వచ్చి మనకి చెప్పాడు, ఆయన సంస్కారం మన చెప్పరు, మన ధర్మం గురించి ఇంకో చెప్పరు. సో ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ సంస్కారం నేర్చుకుంటూ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మహనీయులు బాబు రాజేంద్ర ప్రసాద్ లాంటి వారి నేతృత్వంలో కావచ్చు, బీసీ రాయ్ గారి వారి సలహా కావచ్చు, అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించిన రాజ్యాంగానికి నిజమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.
భారత పౌరుడిగా పౌరుల మధ్య ఏర్పడే వివాదాలను అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని, సమగ్రతకు పెరిగిన ప్రమాదాన్ని చూస్తూ నేను నా పొరుగు ప్రాంతంలో లేదా భారతదేశంలోని ఏదైనా ఇతర ప్రాంతంలో భౌతిక హింసకు పాల్పడనని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.